హాయ్ అండి, welcome to Haritha kitchen. ఈరోజు వచ్చి పన్నీర్ మ్యాగీ చేస్తున్నాను. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని నీళ్ళు వేసుకుని, నీళ్ళు వేడెక్కిన తర్వాత మ్యాగీ వేసుకుని ఉడికించుకోవాలి. మ్యాగీ ఉడికిపోయిన తర్వాత వడకట్టుకుని బాగా చల్లారనివ్వాలండి మ్యాగీని. ఇప్పుడు ఒక బౌల్లో పన్నీర్ కట్ చేసుకుని ఆ పీసెస్ వేసుకోవాలి. ఉప్పు, కారం, మ్యాగీ మసాలా, కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసుకుని 10 నిమిషాలు నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ కాగిన తర్వాత కలిపి పెట్టుకున్న పన్నీర్ వేసుకోవాలండి. ఇది కొంచెం ఫ్రై చేసుకుని ఇందులో tomato sauce, soya sauce, chilli sauce, vinegar, అలాగే రెడ్ చిల్లీ సాస్ కూడా వేస్తున్నానండి. అన్నీ ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున వేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి.
రేటు ఉంది బాబు.
ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని చల్లారిన మ్యాగీని ఇందులో వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. లాస్ట్గా స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుని కలుపుకుంటే మన పన్నీర్ మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. Thank you so much for watching. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కింద కామెంట్ పెట్టండి. Thank you so much for watching. నా వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ కూడా చేయండి.
ఇతరులు వారి వారి కిలోమీటర్ల వేగంతో ఈదే ఈతగాడు అదే వేగంతో గాల్లోకి లేచి.